అండి, స్వర్గంలో ఉన్న ఈ చెట్టు భూమి మీదకి ఎలా వచ్చిందో తెలుసుకుందామా? అది ఏ చెట్టు అంటే మనందరికీ తెలిసిన చెట్టేనండో. ఈ పారిజాత వృక్షాన్ని భూమిపై తీసుకురావడానికి గల కారణం ఏంటంటే, శ్రీకృష్ణ పరమాత్మ ఒకసారి రుక్మిణీదేవి వద్ద ఉన్న సమయంలో త్రిలోక సంచారి అయిన నారద మహర్షి ఒక పుష్పాలను తీసుకువచ్చి, నేను ఈ పుష్పాన్ని స్వర్గం నుండి తీసుకువచ్చాను, ఈ పుష్పాలను పార్వతీదేవి, లక్ష్మీదేవి, సరస్వతీదేవి వంటి దేవతలు నిత్యం ధరిస్తారు, అందువలన ఈ పుష్పాలను మీకోసం తీసుకువచ్చాను అని, ఈ పుష్పాలను నిత్యం అందించే వృక్షం స్వర్గలోకంలో ఇంద్రుడి వనంలో ఉంది అని చెప్పి ఆ పుష్పాలను శ్రీకృష్ణ పరమాత్మ నారద మహర్షికి ఇచ్చాడు. ఆ పారిజాత పుష్పాలను స్వీకరించి శ్రీకృష్ణుడు పక్కనే ఉన్న రుక్మిణీదేవికి ఇవ్వగా రుక్మిణీదేవి తలలో పుష్పాలను పెట్టుకుంది. ఆ తర్వాత ఈ విషయం సత్యభామకు తెలిసి తనకు ఈ పుష్పాలు కావాలని శ్రీకృష్ణ పరమాత్మను కోరగా శ్రీకృష్ణ భగవానుడు స్వర్గంలో చేరుకుని అక్కడ నందవనంలో ఉన్న పారిజాత వృక్షాన్ని తీసుకురావాలని నిర్ణయించుకున్నాడు. తీసుకువస్తూ ఉండగా ఈ విషయం తెలిసిన ఇంద్రుడు అడ్డుకున్నాడు. ఇద్దరి మధ్య యుద్ధం జరిగి ఇంద్రుడు ఓడిపోయాడు. విజయం సాధించిన శ్రీకృష్ణ పరమాత్మ స్వర్గలోకం నుండి భూలోకానికి తీసుకువచ్చి తన పుష్పాల తోటలో ఉంచాడు. ఇదండి పారిజాత పుష్పాల అసలు కథ. వీడియో నచ్చితే please like and subscribe, share.